ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఏడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నేను చేయు ప్రార్థన అంగీకరించుము. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రత్యేకముగా ఉండగలిగిన ఒక్కడు చాలు. వ్యాఖ్యానాంశం: నెహెమ్యా ప్రత్యేకముగా ఉండగలిగిన ఒక్కడు చాలు. వ్యాఖ్యానం: ప్రత్యేకముగా ఉండగలిగిన ఒకే వ్యక్తి ద్వారా కూడా యెహోవా పునరుజ్జీవం తీసుకురాగలడనే దానికి మంచి ఉదాహరణ నెహెమ్యా గ్రంథం. అంతేగాని నిరసన ఉద్యమానికి నాయకత్వం వహించే వారి ద్వారా కానీ లేదా తనంతట తానుగా చొరవ తీసుకునే వ్యక్తి ద్వారా కానీ కాదు. ఈ పునరుజ్జీవం తన దేవుని ఎదుట మోకాళ్లపై ఉండే ఒక వ్యక్తితో ప్రారంభమైంది. నిజమైన ప్రతి పునరుజ్జీవానికి మూడు లక్షణాలు ఉంటాయి. అవి ఏవంటే, మొదటిగా ప్రార్థన, దేవుని వాక్యం యొక్క అధికారం, దేవుని సన్నిధిని గురించి అనుదిన నూతన అనుభవం. మొదటిగా నెహెమ్యా పరిస్థితులను గురించి విన్నాడు. అతడు వినడానికి త్వరపడ్డాడు, మాట్లాడటానికి నెమ్మదించాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవండి. అతని చెవులు తెరవబడి ఉన్నాయి. రెండవదిగా అతడు కూర్చుండి ఉన్నాడు. అతడు సమస్యను పరిష్కరించటానికి ప్రయత్నించలేదు, అయితే నిశ్చలంగా వేచి ఉండటానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథం నలభై ఆరో కీర్తన పదో వచనం చదవండి. మూడవదిగా అతడు దేవుని ప్రజల మధ్య ఉన్న పరిస్థితులను గూర్చి ఏడ్చాడు. యెరూషలేమును గూర్చి ఏడ్చిన చివరివాడు ఇతడే కాదులే. లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో యేసు ప్రభు కూడా యెరూషలేము పట్టణం గురించి ఏడ్చాడు. నాలుగవదిగా నెహెమ్యా సమస్యను గుర్తించి తనను తాను ఆ సమస్యతో ఏకీభవింపచేసుకొని విలపించాడు. ఇక ఐదవదిగా అతడు ఉపవాసం ఉన్నట్టుగా చూస్తాం. అంటే తనను తాను ఉపేక్షించుకున్నాడు. ఇతనికి ఇదేదో సాధారణ విషయం కాదు. ఆరవదిగా నెహెమ్యా ప్రార్థన చేశాడు. అతడు తన చింతలను యెహోవా మీద ఉంచి ఆయన మీదనే ఆధారపడ్డాడు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుందని లేఖనం ఇప్పటికీ మనకు గుర్తు చేస్తుంది. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చదవండి. నేటి మనకు ఎంత గొప్ప మాదిరి ఇది! ప్రభువు నీ హృదయం మీద ఏదైనా భారం ఉంచినట్లయితే దాని నుండి తప్పించుకోవటానికి గాని లేదా నీ స్వశక్తితో దాన్ని సాధించటానికి గాని ప్రయత్నించవద్దు. ఈ పునరుజ్జీవం చాలా బాధతో మొదలై బహు సంతోషంతో ముగిసింది. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం పదిహేడో వచనం చదవండి. నెహెమ్యా నిరసన తెలపటం ద్వారా తిరుగుబాటుకు దారితీయలేదు. అతడు ప్రార్థన ద్వారా పునరుజ్జీవానికి దారితీశాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.